Hi friends, welcome to my channel. Lakshmi లాయర్ని ఇంటికి పిలిపించగానే ప్లీడర్ తాతయ్య గారు ఇప్పుడు లాయర్ ఎందుకమ్మా అని అడుగుతుండగా ఆస్తి పంపకాలకు తాతయ్య గారు అని లక్ష్మి బాధగా చెప్తూ ఉంటుంది. జాను కూడా బాధపడుతూ ఉంటుంది. ఆస్తి పంపకాలేంటమ్మా అని ప్లీడర్ తాతయ్య గారు షాకింగ్గా అడుగుతుండగా లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అపార్థాలతో కలిసి ఉండడం కన్నా ఆస్తులు పంచుకొని విడిపోయి కలిసి ఉండడం మంచిది కదా తాతయ్య గారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మనీషా దేవయానిలు సంబరపడుతూ మంచి పని చేశావు లక్ష్మి, మంచి నిర్ణయం తీసుకున్నావు అని అంటుండగా జాను మాత్రం బాధపడుతూ ఉంటుంది. ఇక ఆస్తి పంపకాలు చేసే ముందు లాయర్ లక్ష్మిని ఇలా అంటుంటాడు, ఒకసారి వీలునామాని ఇవ్వండి అని అంటూ ఉండగా రూమ్లోకి వెళ్ళి ఖాళీ చేతులతో వీలునామా తీసుకురాకుండా తాతయ్య గారు బయటికి తిరిగొస్తారు. ఇక ఖాళీ చేతులతో వచ్చారేంటి తాతయ్య గారు, తాతయ్య గారి వీలునామా ఎక్కడా అని లక్ష్మి అడుగుతుండగా కనిపించట్లేదమ్మా అని అనేస్తాడు ఆ తాతయ్య గారు. ఇక డల్గా ఫేస్ పెడతాడు లాయర్. అప్పుడు మనీష అనుమానంగా, లాయర్ గారు ఇప్పుడు ఆ వీలునామా కనబడకపోతే ఎలా, ఆస్తులు పంచడం జరగదా అని అనగానే, జరగదమ్మా, ఆ వీలునామా లేకుండా ఆస్తులు పంచకూడదు అని లాయర్ అనగానే మనీషా దేవయానులు షాక్ అవుతారు. ఇక మనీషానే వీలునామా కాల్ చేసింది అని లక్ష్మి తెలుసుకుంటుందా? మళ్ళీ జాను లక్ష్మిని అపార్థం చేసుకుంటుందా? రాను ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.